telangana లో ఇక telangana లో కొత్త రకం ఉద్యోగుల పోస్టులు, ఇక సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులు మంత్రిమండలి నిర్ణయ నిర్ణయమే తదు తదుపరి ఇక తదువాయి అనమాట. అయితే అదనపు కలెక్టర్ల పోస్టులు వారికి కేటాయింపు. రాష్ట్రంలో ముప్పై మూడు సెక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ల పోస్టులు ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. జిల్లాకు ఒకటి చొప్పున ఉన్న అదనపు కలెక్టర్ పోస్టులో ఇక నుండి సెక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ నియమించనున్నట్లు కొత్త పోస్టులు అయితే ఏర్పాటుపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోక త్వరలో జరిగే మంత్రిమండలి సమావేశంలో నిర్ణయం అయితే అనంతరం పోస్టులకు సంబంధించిన ఉత్తర్వులు అయితే వెలువడనున్నాయి. రెవెన్యూ శాఖలో పదోన్నతుల క్రమంలో డిప్యూటీ తహసీల్దార్ నుంచి tahsildar, deputy collector, special grade deputy collector చివరి పోస్టు వరకు కూడా ఉందన్నమాట. ఈ తర్వాత కేడర్ లేకపోవడంతో స్పెషల్ గ్రేడ్లోనే చాలామంది ఉద్యోగ విరమణ అయితే పొందుతున్నారు. ఇతర శాఖలో మాత్రంగా మాత్రం అదనపు డైరెక్టర్ పోస్ట్ అయితే ఉందన్నమాట. ఈ నేపథ్యంలో రెవెన్యూ శాఖలో సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ని అయితే ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేస్తుంది. అందుకు అవసరంగా అనుగుణంగా మొదట ముప్పై మూడు పోస్టులను ఆమోదం తెలిపింది. సో జిల్లా పరిపాలనా కలెక్టర్ పోస్టు తర్వాత గతంలో జాయింట్ కలెక్టర్ జేసీ పోస్ట్ అయితే ఉండేది. గత ప్రభుత్వం దీన్ని తొలగించి జిల్లాకు ఇద్దరు అదనపు కలెక్టర్లు అయితే చొప్పున అయితే నియమించిందన్నమాట. ఒక అదనపు కలెక్టర్ను స్థానిక సంస్థలకు, మరో పోస్టును రెవెన్యూకు కేటాయించారు. అదనపు కలెక్టర్ పోస్టులో స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ నియమిస్తున్నారు. దీనికి సరైన కేడర్ నిర్ధారణ జరగట్లేదు. దీంతో తక్కువ స్కేల్తో ఎక్కువ హోదా ఉన్న పోస్టులో స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లు అయితే విధులు నిర్వహించాల్సి వస్తుంది. ఈ క్రమంలో సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ పోస్టులకు కలెక్టర్ పోస్టులకు ప్రభుత్వం అంటే ఏర్పాటు అయితే చేయబోతోందన్నమాట. సో ఈ విధంగా మార్పులు అయితే వస్తున్నాయి telangana లోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.